వేరే చాటుకెళ్ళండి, చాలా ఖర్చు అయిద్ది, రోజుకి ఇరవై ఏళ్ళు దాకా అవుతాయి, వారం రోజులు ఉండాల్సి వస్తుందని. మేము ఎక్కలేకపోయాము, మెట్లు దిగలేకపోయాము, కానీ మమ్మల్ని మాత్రం జాయిన్ చేసుకోలేదు. ఎక్కడికి వెళ్ళాలి ఎక్కడికి వెళ్ళాలి అనే టైంలో కూడా వేరే చోట ఒక ఆర్ఎంపీ గారు, మీకు ఎవరు లేరు, ఎవరు జాయిన్ చేసుకుంటలే, ఎవరికి వాళ్ళు మేము ఖాళీ లేము మేము ఖాళీ లేము అంటున్నారు. కానీ ఒక అతను ధైర్యం చేసి ఫోన్ చేస్తే సరే రామన్నారు. ఒక ఇంజక్షన్ చేశారు. దేవుడు అతను రూపంలో మాకు చక్కగా అవకాశం ఇచ్చి అన్ని విధాలుగా ఆదుకున్నారు, చక్కగా చేశారు. ఆ రోజు నుంచి పెట్టి నేను దేవుడిని నమ్ముకుంటున్నాను. చక్కగా నమ్ముకుంటాం కాదు, దేవుడి వాక్యం చదవాలి. చదువుకుంటే, బైబిల్ చదువుకుంటే చక్కగా అతనే నడిపిస్తాడు అన్న ఉండి బైబిల్ చదువుకుంటాం మొదలేసాను. ఆ కోవిడ్ టైంలోనే రోజుకి రెండు మూడు అధ్యాయాలు కాదు, రోజుకి ఇరవై అధ్యాయాలు చదివేవాడిని. పది, పన్నెండు, పదిహేను, ఇరవై అట్లా. చాలా వరకే బైబిల్లో ముప్పై వంతు అయిపోయింది. అలా దేవుడి వాక్యం చదువుకుంటా నేను ఆ ధైర్యము, ఆ బలము, దేవుని బలము, దేవుని ధైర్యము, దేవుని వాక్యమే నన్ను బ్రతికించింది. ఆ దేవునిలోనే నేను జీవిస్తున్నాను. అలాగే మా కొనంగుంట గ్రామంలో Sunday school morning morning prayer జరుగుతుంది ఐదు గంటలకి. అప్పటి నుంచి కూడా నేను ప్రతిరోజు కూడా మార్నింగ్ ప్రేయర్కి మొదటి పాట, మొదటి వాక్యం ఎవరున్నా లేకపోయినా సరే అయ్యగారు నేను కలిసి మార్నింగ్ ప్రేయర్లో నిలబడి ప్రార్థన చేస్తున్నాం. ఐదు గంటలు నాలుగున్నరకు మొదలయ్యేది ఇంతవరకే, ఆరింటి వరకే, ఐదున్నర వరకు అట్లా ఉండేది. ఇప్పుడు ఆరున్నర ఏడు కూడా అవుతుంది. అలా చేస్తున్నాం. నిన్నటికి నిన్న మార్నింగ్ ప్రేయర్కి నేను వెళ్ళాను. మళ్ళీ ఉదయం పూట పాలకు వెళ్ళి వచ్చాను. మళ్ళీ పదకొండు గంటలకు ప్రేయర్కి వెళ్దామని చెప్పి నేను నూజివీడు నుంచి ఇంటికి వెళ్తుంటే కరెక్ట్గా మా ఇంటికి దగ్గర కొట్టు దగ్గర సందులోకి వెళ్ళాలి కదా, అలా టర్నింగ్ చూసుకుని తిప్పుతున్నా. అటు నుంచి వంద స్పీడ్ మీదకి వచ్చేసి నా బండిని కాడితే వాడి బండి ఎనిమిది అంకేసింది చక్రం. వాడికి అన్నీ దెబ్బలే. బండి మీద నుంచి పడి మళ్ళీ ఎదరుండ కొట్టు దగ్గర పడ్డాడు వెళ్ళి. కానీ నాకు కానీ నా బండికి కానీ చిన్న దెబ్బ కాదు కదా, చిన్న రాయి అసలు ఏం ఏం తగల. మరి అతను అంత స్పీడ్గా వచ్చినందుకు అతనికి దెబ్బలు తగిలినాయి. నన్ను దాని దాని నుంచి కూడా చక్కగా దేవుడు కాపాడాడు. మామూలుగా అది తప్పిపోకుండా ఉండాల్సి వస్తే నేను ఈ పాటికి ఏ హాస్పిటల్లోనే ఎక్కడ ఉండాల్సి వచ్చింది. కృతజ్ఞత కూడికలకు వెళ్ళాలని మార్నింగ్ ప్రేయర్లు నేను ఆపుకోకుండా వెళుతున్నందుకు దేవుడు నన్ను నేను అతన్ని విడిచిపెట్టి వెళ్ళకోకుండా అతను ఉన్నందుకు చక్కగా నాకు అన్ని విధాల్లో నేను అదే అనుకున్నాను. నాకు అప్పటికప్పుడే అనుకున్నాను నేను నేను పొద్దున్నే దేవుడి పని నేను చేస్తున్నాను, అతను నా పని చేస్తున్నాడు, అంతకంటే ఇంకేం కావాలి? అంతే కదా దేవుని కృత అని చక్కగా మనం మనం కూడా అందరం కూడా చక్కగా దేవునిలో ఎక్కువ లీనమయ్యి దేవుని పాటలు పాడుకుంటూ ప్రతి విషయంలోనూ ప్రతి మాటలోనూ దేవుడి మాట దేవుడి పాట పాడుకుంటూ ఉంటే చక్కగా మన పనులు ఆయన చేస్తాడు. ఆయన పాటలు మాటలు మనం చేస్తే మనకే ఉపయోగం అని ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించాలని ఆశీర్వదిస్తాను.